Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రొయ్యల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా మనం ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రొయ్యల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫ్రై కోసం ఇక్కడ నేను అర కేజీ వరకు రొయ్యలను అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు వేసి ఒక 2 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం రొయ్యలు వండుకునేటప్పుడు అందులో నరాలు ఉంటాయి కదండి, వాటిని అయితే మనం కంపల్సరీ తీసేసుకోవాలి. ఒక నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ లేదంటే ఇలా ఒక టూత్పిక్తో కానీ చివర కొంచెం మనం లాగితే మొత్తం నరమంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే మొత్తం రొయ్యలన్నిటికీ కూడా ఇలానే నరాలు తీసుకోవాలి. మొత్తం అన్నిటికీ నరాలు తీసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోనే పావు స్పూన్ వరకు పసుపు,
1 టీ స్పూన్ కారం,
రుచికి సరిపడా ఉప్పు,
అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్
ఫిష్ మసాలా కూడా వేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకసారి ఉప్పు కారం సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కాసేపటికి రొయ్యల నుంచి వాటర్ అనేది ఇలా వస్తుంది. ఈ వాటర్తోనే రొయ్యలు మొత్తం కూడా ఉడికిపోతాయండి. మనం ఎక్స్ట్రాగా నీటిని వేయక్కర్లేదు. రొయ్యలు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. రొయ్యలు ఇలా దగ్గర పడుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొక 10 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా వాటర్ అంతా కూడా ఇంకిపోయి రొయ్యలు కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. ఉల్లిపాయలు టమాటాలు ఉపయోగించకుండా ఈజీగా ఇలా మనం రొయ్యల ఫ్రైని అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.